తిరుపతి తిరుమల వెంకటేశ్వర వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో జన సందోహం. ఫ్రీ బస్సుల సందడి, లైటింగ్స్ హంగామా, భక్తుల బిజీ బిజీ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలకు వెళ్ళడం జరిగింది. అక్కడ కొన్ని దృశ్యాలు మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. మీరు చూస్తున్నారు MANU with YOU channel. కార్ల రాకపోకలు. నేను మీ మనోజ్ తోటపల్లి. ఇంకా అప్పుడే తిరుమలకు నేను రావడం జరిగింది. ఇక్కడ ఓ ఫ్లవర్ డెకరేషన్ గుడికి దగ్గరలో చాలా అందంగా ఉంది. ఆ డెకరేషన్స్ అన్నీ కూడా వెళ్ళి చూద్దాం మనం. వే ఇదే, అవి ఎలా ఉంటాయి ఏంది అన్నీ ఒక్కసారి చూసేద్దాం. ఇదేనండి ఫ్లవర్ డెకరేషన్ ఎంట్రన్స్ వే. ఇక్కడ ఫ్లవర్స్తో పాటు ఫ్రూట్స్ని కూడా అందంగా అలంకరించారు. ఎంతో అందంగా ఆహ్లాదకరంగా అందరినీ ఆకట్టుకునేలా ఎన్నెన్నో పూలు, పళ్ళు, ఇంకా టెంకాయలు, అబ్బో ఒకటి కాదు, కళ్ళు జిగేల్మనిపించేలా ఈ డెకరేషన్స్ అయితే ఉన్నాయి. ఓ రేంజ్లో ఈ డెకరేషన్స్ చేశారు. నా కళ్ళు ఒక్కసారిగా నా కళ్ళు దోచుకున్నాయి. ఇలాంటి అద్భుతమైన డెకరేషన్స్ మునుపెన్నడూ చూడలేదు. చెరుకు గడలతో బార్డర్స్లా రకరకాల పూలతో అలంకరణలు ఎంత అందంగా ఉన్నాయంటే ఓ అద్భుతమైన రేంజ్లో ఉన్నాయి.
వీడియో తీసుకుంటండి, ఫోటోలే స్వామి స్వామి.
ఫోటోలు లేదు గోవిందా, ఫోటోలు లేదు, వీడియోలు తీస్తారండి, వీడియోలు తీస్తారండి, వీడియోలు తీస్తారండి.
తిరుమలలోని వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో చేసిన ఈ అద్భుతమైన డెకరేషన్స్ అన్నీ కూడా నేను చూడడం జరిగింది. తిరుమల నచ్చిన వాళ్ళు, తిరుమలకు వచ్చిన వాళ్ళు
స్వామి జరగండి, జరగాలి.
ఈ డెకరేషన్స్ మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీరు వైకుంఠ ఏకాదశి తిరుమలకు వచ్చుంటే మీ అనుభవాలు కామెంట్ రూపంలో నాతో పంచుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.